HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా ఒక్కొక్కటిగా బయటపడుతోంది. ఆయన నివాసంలో 10 గంటలుగా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. శివబాలకృష్ణ నివాసంతో పాటు 20 ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. బినామీల పేరుతో భారీగా అక్రమాస్తులు ఉన్నట్లు గుర్తించారు. దాదాపు 100 కోట్ల రూపాయల వరకు అక్రమాస్తులను గుర్తించింది. కళ్లు చెదిరే బంగారం, డబ్బు, కాస్ట్లీ ఫోన్లు, ల్యాప్టాప్లు ఇలా మొత్తం 100 కోట్లకు పైగా అక్రమాస్తులను ఏసీబీ బయటకు తీసింది. ఫ్లాట్స్, బ్యాంక్ డిపాజిట్స్, బినామీలను వెలికితీసింది ఏసీబీ. 14 టీంలతో శివబాలకృష్ణ నివాసాలు, బంధువుల ఇళ్లలో సోదాలు చేస్తున్నారు. మొత్తం 20 ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇంకా బ్యాంక్ లాకర్స్, ఇతర ఆస్తులపై లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రెరా సెక్రటరీ, హైదరాబాద్ మెట్రో రైల్లో డైరెక్టర్గా పనిచేస్తున్నారు శివబాలకృష్ణ. హెచ్ఎండిఏ డైరెక్టర్గా ప్లానింగ్ విభాగంలో కీలక స్థానంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినట్లు అనుమానిస్తున్నారు. శివబాలకృష్ణ ఇంట్లోనే దాదాపు 20 మంది ఏసీబీ అధికారులతో సోదాలు చేస్తున్నారు. ఇంట్లో అణువణువు సోదాలు చేసిన ఏసీబీ బ్యాంకు లాకర్లు ఉన్నట్లు గుర్తించింది. బాలకృష్ణ కారులో సైతం సోదాలు చేస్తున్నారు. అయితే బాలకృష్ణ ఏసీబీ విచారణకు సహకరించడం లేదంటున్నారు అధికారులు. శివబాలకృష్ణ ఇంట్లో 10 గంటలకు పైగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పలు డాక్యుమెంట్లు, లాకర్లను గుర్తించినట్టు తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ నివాసంలో ఇంకా ఏసీబీ సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఆదాయాన్ని మించిన ఆస్తులు కలిగి ఉన్నారని బట్టి ప్రధాన అభియోగాలతోనే ఈ రోజు ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాదాపు 20 బృందాలతో అటు ఏసీబీ అధికారులు మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ నివాసాల్లో సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు దాదాపు 50 లక్షల నగదుని అటు ఏసీబీ అధికారులు గుర్తించారు. అటు శివబాలకృష్ణ నివాసాలతో పాటు తన కుటుంబ సభ్యులు, తన బినామీలు, తన బంధువుల నివాసాల్లో కూడా ఇంకా ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఆదాయాన్ని మించినటువంటి ఆస్తులకు సంబంధించిన కేసులో ఈ పెద్ద ఎత్తున ఏసీబీ అధికారులకు ఫిర్యాదు రావడంతో ఈ రోజు ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్ర నేతృత్వంలో స్పెషల్ బృందాలు కూడా ఉదయం నుంచి కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. 2018 నుంచి 2023 వరకు హెచ్ఎండిఏలోనే కీలక బాధ్యతలు నిర్వహించినటువంటి శివబాలకృష్ణ అటు అనేక అవినీతి ఆరోపణలు కూడా వినపడ్డాయి. పెద్ద ఎత్తున వెంచర్లకు, అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా అప్రూవల్ ఇచ్చినటువంటి లేబర్స్ కు అప్రూవల్ ఇచ్చినట్లు కూడా కొన్ని ఎవిడెన్స్ కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. దాదాపు 5 కోట్ల వరకు 5 కోట్ల విలువ చేసినటువంటి ప్రభుత్వ ప్రాపర్టీ సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ఇప్పటివరకు అయితే గుర్తించారు. వాటి విలువ మార్కెట్ లో దాదాపు 20 కోట్ల పైన ఉంటుందంటూ కూడా అధికారులు గుర్తించారు. మొత్తం 17 చోట్ల ఈ సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ల్యాండ్ పర్చేస్ సంబంధించిన విషయాలు కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు మొత్తం కూడా స్వాధీనం చేసుకుందండి. మరోవైపు కొన్ని బ్యాంక్ లాకర్స్ సైతం ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ రోజు నైట్ మొత్తం కూడా ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగే అవకాశం ఉంది. ఇంట్లో కుప్పలు కుప్పలు అంటే కట్టలు కట్టలుగా నగదు బయటపడుతున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. సూట్ కేసులలో, అదేవిధంగా బ్రీఫ్ కేసులలో, అదేవిధంగా చిన్న చిన్న సంచులలో సైతము 100 రూపాయల నోట్లు, 500 కట్టలు, 200 రూపాయల కట్టలు మొత్తం కూడా బయటపడుతూ ఒక అధికారి ఇంట్లో ఇంత మేరకు డబ్బులు ఏ విధంగా ఉంచుకున్నారు, ఇంత మేరకు పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు రావడంతోనే ఈ రోజు ఏసీబీ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. అయితే హెచ్ఎండిఏ గత కొంతకాలంగా హెచ్ఎండిఏలో కీలక బాధ్యతలు వహించినటువంటి శివబాలకృష్ణ అనేక అవినీతి ఆరోపణలు కూడా వినపడ్డాయి. పెద్ద ఎత్తున ఏసీబీ అధికారులకు వచ్చినటువంటి ఫిర్యాదులు మొత్తం కూడా ఫిర్యాదుల నేపథ్యంలో గత ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసుకుని మొత్తం ఈ రోజు ఏకకాలంలో దాదాపు 20 బృందాలతో ఏసీబీ అధికారులు దాదాపు 17 చోట్ల సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు అయితే దాదాపు 50 లక్షల నగదును మాత్రం ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇంకా సోదాలు మాత్రం ఇంకా కంటిన్యూ కొనసాగుతున్నాయి. రేపు ఉదయం వరకు కూడా ఈ సోదాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ సోదాలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఏసీబీ అధికారులు ఇచ్చే అవకాశం. ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతాయి. శివబాలకృష్ణ నివాసాలతో పాటు అతని కుటుంబ సభ్యులు, తన బంధువుల నివాసాలు, తన బినామీలు, తన బ్యాంక్ లాకర్స్ వీటన్నిటిపై మాత్రం ఏసీబీ అధికారులు ఇంకా కూపీలాగుతున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో 10TV screen మీద కుప్పలు కుప్పలు, కట్టలు కట్టలు, నోట్ల కట్టలు ఏ విధంగా ఒక హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ గా పనిచేస్తున్నటువంటి అధికారి ఇంట్లో ఇంత మేరకు డబ్బు ఏ విధంగా ఉంచుకున్నాడు, ఏ మేరకు ఇతను అవినీతికి పాల్పడి ఉంటే ఇంత మేరకు డబ్బును బయటకు తీసుకొస్తున్నట్లు కూడా ఏసీబీ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే కొన్ని మిషన్స్ కూడా కౌంటింగ్ చేసేటువంటి మిషన్స్ కూడా తెప్పించి మొత్తం కూడా డబ్బుని కౌంటింగ్ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మొత్తం మీద ఇంకా నైట్ మొత్తం కూడా ఈ సోదాలు అనేది కంటిన్యూ కొనసాగే అవకాశం ఉంది. సోదాలన్నీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఆదాయానికి మించిన ఆస్తి కలిగి ఉండాలని ప్రధానంగా వినబడుతూ ఉంటా ఆధారాన్ని సేకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఏసీబీ అధికారులు అతని శివబాలకృష్ణ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కూడా రేపు తరలించే అవకాశం. ప్రస్తుతం అయితే ఇంకా సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. అరుణ,
సో ఏసీబీ ఈ మధ్య కాలంలో చేసినటువంటి దాడుల్లో ఇంత పెద్ద అమౌంట్ మేము ఎక్కడా చూడలేదని ఏసీబీ అధికారులు కూడా చెప్తున్నారు. సో బంధువుల ఇళ్లలో కూడా ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయా?
ఎస్, ప్రస్తుతము ఇతని నివాసంతో పాటు, శివబాలకృష్ణ నివాసంతో పాటు తన కుటుంబ సభ్యులు, తన బంధువుల నివాసంలో మాత్రం ఇంకా సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఇతను పెద్ద ఎత్తున బినామీ పేర్లతో డబ్బులు ఎక్కువగా కూడబెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారిగా పనిచేస్తున్నటువంటి ఇతనికి ఎంత మేరకు ఉండాలో అంత మేరకు ఆస్తులు ఉంచుకొని మిగతాటువంటి ఆస్తులు మొత్తం కూడా తన బినామీ పేర్లతో ఉంచారనేటువంటి ప్రధాన అభియోగాలు, ప్రధానమైనటువంటి ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. కాబట్టి ఆ బినామీలు ఎవరు ఏంటి అన్న దానిపై కూడా ఏసీబీ అధికారులు కూపీలు అవుతున్నారు. ఏసీబీ డీజీగా ఉన్నటువంటి సివి ఆనంద్ నేతృత్వంలో ఒక స్పెషల్ టీం కూడా ఇప్పటికే ఏసీబీ జాయింట్ డైరెక్టర్ ఉన్నటువంటి సుధీంద్ర నేతృత్వంలో అక్కడ స్పెషల్ టీం కూడా సోదాలు చేస్తే ఒక 20 బృందాలు మాత్రం ఇంట్లోనే తనిఖీలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen లో చూడొచ్చు. మొత్తం ఇంట్లోనే ఒక ప్రభుత్వ ఉద్యోగి కట్టలు కట్టలు, నోట్ల కట్టలు సూట్ కేసుల్లో, బ్రీఫ్ కేసుల్లో, అదేవిధంగా చిన్న చిన్న సంచుల్లో దాచిపెట్టారంటే ఎంత మేరకు ఇతను అవినీతికి పాల్పడ్డారో ఇదంతా ఇదొక ఉదంతం చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థం. ఇలాంటి అధికారులు ఇంకా చాలా మంది అధికారులు ఉన్నారు. మున్సిపాలిటీలో కావచ్చు, జిహెచ్ఎంసీలో కావచ్చు, హెచ్ఎండిలో కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇలాంటి భాగోతాలు మొత్తం కూడా బయటికి తీయాలంటూ కూడా అటు హైదరాబాద్ నగర వాసులు కూడా కోరుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం మీద అతిపెద్ద తిమింగల ఇటీవల కాలంలో అతిపెద్ద భారీగా లంచాలు తెగబడి అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులపై మాత్రం ఏసీబీ అధికారులు, నూతన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికే మనం చూస్తాం ఎక్సైజ్ శాఖలో ఉన్నటువంటి అవినీతి తిమింగలాలను సైతం ఇటీవల కాలంలో ఏసీబీ అధికారులు గుట్టురట్టు చేశారు. అదే తరహాలో ఇప్పుడు మళ్ళీ హెచ్ఎండిఏలో గతంలో లేఅవుట్ అప్రూవల్ ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా అప్రూవల్ ఇచ్చి కోట్ల రూపాయలు దండుకున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపై మాత్రం ఇప్పటికి కొన్ని ఫిర్యాదులు అంటే ఆ ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేస్తున్నటువంటి ఏసీబీ అధికారులు ఈ రోజు ఏకకాలంలో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఉన్నటువంటి శివబాలకృష్ణ నివాసాలను కూడా ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తారు. ఇప్పటి వరకు అయితే దాదాపు 50 లక్షల నగదు మాత్రమే, కేవలం నగదు రూపంలోనే 50 లక్షల నగదును ఏసీబీ అధికారులు గుర్తించారు. వారిని కూడా స్వాధీనం చేస్తున్నారు. మొత్తం మీద మిషన్స్ కౌంటర్, డబ్బులు కౌంట్ చేస్తున్న మిషన్స్ కూడా తీసుకొచ్చి డబ్బులు కౌంట్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం 10TV screen లో చూడొచ్చు. కాబట్టి ఇంకా అతను గోల్డ్ కావచ్చు, బ్యాంక్ లాకర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే భారీ ఎత్తుననే ఇతను ఆస్తులు కూడబెట్టారని కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి చూడాలి రేపటి వరకు, ఇప్పటి వరకు అయితే కేవలం 500 కోట్ల మేరకు ఆస్తులు కూడబెట్టారనేది ప్రధాన అభియోగం.
Okay
కాబట్టి ఇంకా ఎంత మేరకు ఇతను ఆస్తులు కూడబెట్టారు, ఎవరెవరు బినామీలు ఉన్నారు, ఇంకా ఇక్కడ బ్యాంక్ లాకర్స్ లో ఏ డబ్బులు దాచిపెట్టారు, ఎంత బంగారం ఉంది, వీటన్నిటిపై మాత్రం రేపటి వరకు కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేసిన తర్వాత పూర్తి వివరాలు కూడా, సోదాలన్నీ కూడా పూర్తి కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వివరాలు కూడా ఏసీబీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. ఒకవేళ సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇతను ఆదాయాన్ని మించిన ఆస్తులు కలిగి ఉన్నారని అభియోగాలు ఆధారాలు ఇంకా సేకరిస్తే మాత్రం ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంది.
right Sunil, thanks for the updates.
ఇదిగోండి, వీటికి 3 లక్షలు.
HMDA మాజీ డైరెక్టర్ ఇంట్లో ప్రస్తుత సిచ్యువేషన్ ని మనం 10TV screen మీద చూస్తున్నాము. ఏసీబీ అధికారులు సైతం నోరెళ్లబెట్టే పరిస్థితి కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో ఏసీబీ చేసినటువంటి దాడుల్లో ఇంత పెద్ద అమౌంట్ని మేము ఎప్పుడు చూడలేదని చెప్పేసి వాళ్ళు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఇంకా కొన్ని గంటలు పట్టే సమయం ఉంది లెక్కించడానికి, కానీ పలు లాకర్లను గుర్తించడం జరిగింది. కాకపోతే శివబాలాజీ దీనికి సహకరించడం లేదని చెప్పేసి ఏసీబీ అధికారులు ఆరోపిస్తున్నారు.